BHASKARS area YouTube channel స్వాగతం. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో AP DSC 2024 notification అలాగే AP TET 2024 notifications హడావిడిగా విడుదల చేసిన విషయం మనందరికి కూడా తెలిసిందే. మరి ఇంత హడావిడిగా అభ్యర్థులకు సమయం ఇవ్వకుండా విడుదల చేయడంపై హైకోర్టు మరి ఆగ్రహం వ్యక్తం చేస్తూ అభ్యర్థులకు కనీసం 4 వారాల సమయమైనా ఇవ్వండి అంటూ మరి హైకోర్టు పేర్కొన్న విషయం మనకు తెలిసిందే. మరి ఈ హైకోర్టు తీర్పులో ఈ సమయం ఎస్జిటిలకు మాత్రమే అని పేర్కొనడంతో ఇక్కడ అభ్యర్థులంతా కూడా మరి అయోమయ పరిస్థితి అనేది ఏర్పడింది. మరి ఎస్జిటిలకు మాత్రమే 4 వారాల సమయం ఇస్తారా లేదా స్కూల్ అసిస్టెంట్లకు కూడా సమయం ఇస్తారా అనేది తెలియడం లేదు. అసలు ఏపీ డిఎస్సి పరీక్షలు షెడ్యూల్ ప్రకారం జరుగుతాయా లేదా వాయిదా పడతాయా అనే దాని మీద ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వడం లేదు అనే విషయం మనకు అర్థమవుతోంది. మరి దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ కూడా చూడవచ్చు. డిఎస్సి షెడ్యూల్ పై అయోమయం, ఉపాధ్యాయ నియామక పరీక్ష టిఆర్టీ అనగా డిఎస్సి నిర్వహణపై ప్రభుత్వం అభ్యర్థులను అయోమయానికి గురి చేస్తోంది. ప్రధానంగా ఏపీ డిఎస్సి తేదీలు, పరీక్షా కేంద్రాలపై స్పష్టత కరువైంది. ఏపీ టెట్ కు డిఎస్సికి మధ్య 4 వారాల సమయం ఇవ్వాలని హైకోర్టు ఆదేశించిన విషయం తెలిసిందే. దానికి అనుగుణంగా ప్రభుత్వం కొత్త షెడ్యూల్ ను ప్రకటించలేదు. కనీసం వెబ్సైట్ లోనూ ఆ సమాచారం లేదు. సహాయ కేంద్రాలకు ఫోన్ చేసినా వివరాలు చెప్పడం లేదని అభ్యర్థులు గగ్గోలు పెడుతున్నారు. కంప్యూటర్ ఆధారిత పరీక్ష నిర్వహిస్తున్నందున మొదట పరీక్షా కేంద్రాల ఎంపికకు ఐచ్ఛికాలు ఇచ్చేందుకు అవకాశం కల్పించాలి. అది ఎప్పటి నుంచి అన్న దానిపై స్పష్టత లేదు. అభ్యర్థులందరికీ 4 వారాల సమయం ఇస్తారా లేక కేవలం ఎస్జిటి వారికి మాత్రమే ఆ సమయం ఇస్తారా కూడా చెప్పడం లేదు. దీంతో విద్యార్థులు తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారు. టెట్ పరీక్షలు బుధవారంతో ముగిశాయి. వీరందరూ డిఎస్సి రాస్తారా? ఈ లెక్కన 3 లక్షల మందికి పైగా డిఎస్సి రాసే అవకాశం ఉంది. మొదట ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల 5 నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ కావాలి. 15వ తేదీ నుంచి పరీక్షలు ప్రారంభం అవ్వాలి. ఈ తేదీలు మారతాయా? స్కూల్ అసిస్టెంట్లకు పరీక్షలు యథావిధిగా ఉంటాయా? తదితర సందేహాలు అభ్యర్థుల నుంచి వ్యక్తమవుతున్నాయి. దీనిపై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది. మామూలుగా అయితే డిఎస్సి 2024 షెడ్యూల్ ప్రకారం మరి మార్చి 5వ తేదీ నుంచే హాల్ టికెట్స్ అనేవి విడుదల అవ్వాల్సిన అవసరం ఉంది. కానీ మరి ప్రభుత్వం షెడ్యూల్లో పేర్కొన్నట్టుగా మార్చి 5వ తేదీ నుంచి హాల్ టికెట్స్ అనేవి విడుదల చేయలేదు. అవే కాదు, ఏపీడిఎస్సి 2024కు సంబంధించిన మాక్ టెస్ట్లు అనేవి కూడా మరి దీంట్లో షెడ్యూల్లో పేర్కొన్న ప్రకారం అయితే ఫిబ్రవరి 24 నుంచి అందుబాటులో ఉండాలి. కానీ మాక్ టెస్ట్ కూడా విడుదల కాలేదు. మరి ప్రభుత్వం అయితే కోర్టు తీర్పు ఆధారంగా వీటిని విడుదల చేస్తామని అనుకున్నప్పటికీ మరి కోర్టు తీర్పు అయితే వచ్చేసింది. కానీ ప్రభుత్వం మాత్రం ఈ షెడ్యూల్ కు సంబంధించి ఎటువంటి సమాచారం కూడా అభ్యర్థులకు ఇవ్వడం లేదు. మరోపక్క మరి అభ్యర్థులు టెట్ పరీక్షలు రాసేశారు, పూర్తయిపోయాయి. వాటికి సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్స్ మరియు అబ్జెక్షన్స్ అన్ని కూడా స్వీకరిస్తోంది. మరి హైకోర్టు పేర్కొన్నటువంటి దాని ప్రకారం అయితే ఇక్కడ టెట్ కూడా కీ అనేది విడుదల చేసిన తర్వాత అబ్జెక్షన్స్ అనేవి కనీసం వారం పాటు స్వీకరించి ఫైనల్ కీ అనేది విడుదల చేయాల్సిన అవసరం ఉంది. మరి టెట్ కు సంబంధించిన క్వశ్చన్ పేపర్స్ ఇనిషియల్ కీస్ అయితే విడుదలవుతూ ఉన్నాయి. ఇప్పటికే ఎస్జిటికి సంబంధించి అలాగే మరి పేపర్ 2A maths and science కు సంబంధించి ఇనిషియల్ కీలు కూడా విడుదలయ్యాయి. ఇంకా పేపర్ 2లో మిగిలిన సబ్జెక్ట్ కు సంబంధించినటువంటి ఇనిషియల్ కీస్ విడుదలవ్వాలి. మరి ఆ ఇనిషియల్ కీస్ విడుదలైన తర్వాత వాటికి సంబంధించిన అబ్జెక్షన్స్ అనేవి స్వీకరించిన తర్వాత మరి ఆ అబ్జెక్షన్స్ పరిగణనలోకి తీసుకొని ఫైనల్ కీ అనేది విడుదల చేయాలి. ఆ ఫైనల్ కీ అనేది విడుదల చేసిన తర్వాతే ఏపీ టెట్ కు సంబంధించిన ఫలితాలు అనేవి విడుదల చేయాల్సిన అవసరం ఉంది. మరి ఇవన్నీ కూడా పూర్తయిన తర్వాత ఏపీ డిఎస్సికి సంబంధించిన షెడ్యూల్ అనేది విడుదల చేసే అవకాశాలు ఉన్నాయి అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతోంది. ఏదేమైనప్పటికీ ఏపీ డిఎస్సి 2024 మీద ప్రభుత్వం అయితే స్పష్టత ఇస్తే అభ్యర్థులకు క్లారిటీ ఉంటుంది. దానికి అనుగుణంగా వారు సన్నద్ధం అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక ఏపీ టెట్ 2024 పరీక్షలు మరి నిన్నటితో ప్రశాంతంగా ముగిశాయి. దానికి సంబంధించిన సమాచారాన్ని కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ముగిసిన టెట్ పరీక్షలు, ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ ప్రశాంతంగా ముగిసింది. ఫిబ్రవరి 27 నుంచి ప్రారంభమైన పరీక్ష బుధవారం వరకు జరిగిందని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. ఫిబ్రవరి 27 నుంచి మార్చి 1 వరకు జరిగిన ఎస్జిటిలకు సంబంధించిన పేపర్ 1 కు 1,29,276 మంది దరఖాస్తు చేసుకోగా 1,13,296 మంది హాజరయ్యారని పేర్కొన్నారు. స్కూల్ అసిస్టెంట్ కు సంబంధించిన పేపర్ 2 పరీక్షకు 1,34,528 మంది దరఖాస్తు చేసుకోగా 1,19,500 మంది హాజరయ్యారని అన్నారు. 5న జరిగిన ప్రత్యేక విద్యా పరీక్ష పేపర్ 1B, paper 2Bలలో 3,985 మంది దరఖాస్తు చేసుకోగా 3,111 మంది హాజరయ్యారని తెలిపారు. ఇక ఇదే సమాచారాన్ని ఇక్కడ కూడా చూస్తూ ఉన్నాం. ముగిసిన టెట్ 120 సెంటర్లలో విజయవంతంగా పరీక్షలు. పాఠశాల విద్యాశాఖ నిర్వహించిన ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ 2024 విజయవంతంగా ముగిశాయి. చివరి రోజైన బుధవారం ఉదయం మైనర్ లాంగ్వేజెస్ పరీక్షకు 10,469 మంది అనగా 89.73% మంది హాజరయ్యారు. మధ్యాహ్నం నిర్వహించిన ఇంగ్లీష్ భాషా పరీక్షకు 9,789 మంది అనగా 89.58% మంది హాజరయ్యారు. ఫిబ్రవరి 27 నుంచి మార్చి 1వ తేదీ వరకు నిర్వహించిన సెకండరీ గ్రేడ్ టీచర్ల అర్హత పరీక్ష పేపర్ 1Aకు 1,13,296 మంది 87.63% మంది హాజరయ్యారు. మార్చి 2 నుంచి 6వ తేదీ వరకు జరిగిన స్కూల్ అసిస్టెంట్ టీచర్ల అర్హత పరీక్ష పేపర్ 2Aకు 1,19,500 మంది, 88.82% మంది హాజరయ్యారు. 5న నిర్వహించిన ప్రత్యేక విద్యా ఉపాధ్యాయ అర్హత పరీక్ష పేపర్ 1B, paper 2B రాసేందుకు 3,111 మంది, అనగా 78.02% మంది హాజరయ్యారు. ముగిసిన పేపర్లకు కీ విడుదల చేస్తామని, అభ్యర్థుల నుంచి అభ్యంతరాలను స్వీకరించి తుది కీని ప్రకటిస్తామని పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ తెలిపారు. ఇక మరోపక్క ఏపీ సెట్ కు సంబంధించి మరి దరఖాస్తు గడువు పొడిగించడాన్ని కూడా ఇక్కడ చూస్తూ ఉన్నాం. 14 వరకు ఏపీ సెట్ దరఖాస్తు గడువు పొడిగింపు. ఆంధ్ర విశ్వవిద్యాలయం ఏయు నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి అర్హత పరీక్ష ఏపీ సెట్ 2024 దరఖాస్తు గడువును ఈ నెల 14 వరకు పొడిగించినట్లు AP SET member secretary Acharya GMJ Raju బుధవారం తెలిపారు. విద్యార్థుల నుంచి వచ్చిన విజ్ఞప్తులను పరిశీలించిన తర్వాత దరఖాస్తు గడువును పొడిగించినట్లు పేర్కొన్నారు. ఈ నెల 14 వరకు ఎటువంటి అపరాధ రుసుము లేకుండా దరఖాస్తు చేసుకోవచ్చని అన్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ లో ఎంసీఏ, ఎంబీఏ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహిస్తున్నటువంటి ఐసెట్ కు దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమైంది. ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే ఏపీ ఐసెట్ 2024 దరఖాస్తుల స్వీకరణ బుధవారం ప్రారంభమైనట్లు ఏపీ ఐసెట్ రాష్ట్ర chairman professor K Hussain Reddy, రాష్ట్ర కన్వీనర్ ప్రొఫెసర్ పి మురళీకృష్ణ తెలిపారు. తెలుగు రాష్ట్రాల్లో 110 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. ఏప్రిల్ 7లోగా దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. మే 6న ఐసెట్ నిర్వహిస్తామని అన్నారు. పూర్తి వివరాలకు https://cets.apscha.ap.gov.in లో పొందుపర్చామని, సందేహాలుంటే హెల్ప్ డెస్క్ నంబర్ 9000977657 కు ఫోన్ చేయాలని సూచించారు. ఇక ప్రైవేట్ స్కూల్లో ఉచిత విద్యకు దరఖాస్తుల ఆహ్వానం. 1వ తరగతిలో ఉచిత ప్రవేశాల కోసం ఈ నెల 25వ తేదీ వరకు గడువు. సామాజికంగా ఆర్థికంగా వెనకబడిన వర్గాల పిల్లలకు అవకాశం. విద్యా హక్కు చట్టం కింద ప్రైవేట్ పాఠశాలల్లో 25% సీట్లు రిజర్వ్. విద్యా హక్కు చట్టం కింద పేద పిల్లలు ప్రైవేట్ స్కూల్లో ఉచితంగా విద్యను అభ్యసించే అవకాశాన్ని ప్రభుత్వం కల్పిస్తోంది. సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన వర్గాల పిల్లల కోసం ప్రైవేట్ పాఠశాలలు, అన్ఎయిడెడ్ స్కూళ్లలో 25% సీట్లను రిజర్వ్ చేసింది. 5 ఏళ్ల నుంచి 6 ఏళ్ల వయసున్న పిల్లలకు 1వ తరగతిలో ఉచిత ప్రవేశాల కోసం ఆన్లైన్లో దరఖాస్తులను ఆహ్వానించింది. ఈ నెల 25 వరకు ఆన్లైన్లో అడ్మిషన్లు దరఖాస్తులను సమర్పించేందుకు గడువు ఇచ్చింది. దరఖాస్తు చేసుకోవడానికి https://csc.ap.gov.in అనే వెబ్సైట్ ను సందర్శించవచ్చు. గ్రామ వార్డ్ సచివాలయాలు, ఇంటర్నెట్ మీ సేవా కేంద్రాల నుంచి కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు సమర్పించేందుకు చిరునామా, కులం, ఆదాయం తదితర ధృవీకరణ పత్రాలను సమర్పించాల్సి ఉంటుంది. ఒకవేళ ఇల్లు మారినట్లయితే ఆధార్ కార్డులో పాత ఇంటి చిరునామా ఉంటే ప్రస్తుతం ఉంటున్న ఇంటి చిరునామా కోసం విద్యుత్ బిల్లును ఉపయోగించవచ్చు. పిల్లల తల్లిదండ్రులు, సంరక్షకులు తమ నివాసానికి ట్యాగ్ చేసిన సంబంధిత సచివాలయానికి కిలోమీటర్ నుంచి 3 కిలోమీటర్ల లోపు ఉన్న పాఠశాలను ఎంపిక చేసుకోవచ్చు.
అధికారులు దరఖాస్తులను అర్హతను ధృవీకరించిన తర్వాత లాటరీ విధానంలో సీట్లు కేటాయిస్తారు. సంబంధిత సచివాలయాలకు కిలోమీటర్ దూరంలోని ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూళ్లలో విద్యార్థులకు ఉచిత ప్రవేశాలు కల్పిస్తారు. ఒకవేళ కిలోమీటర్ పరిధిలో సీటు లభించకపోతే 3 కిలోమీటర్ల లోపు ఉన్న పాఠశాలల్లో సీట్లు కేటాయిస్తారు. 2023-24 విద్యా సంవత్సరంలో సుమారు 19,000 మంది పిల్లలకు ఉచిత ప్రవేశాలు కల్పించారు. కాబట్టి ప్రైవేట్ స్కూల్లో ఉచిత విద్యకు దరఖాస్తులు ఆహ్వానిస్తూ ఉన్నారు. అర్హత ఆసక్తి ఉన్నటువంటి వారు వెంటనే దరఖాస్తు చేసుకోవచ్చు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా ఎప్పటికప్పుడు పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.